Audio Jungle. Audio Jungle.
Hyderabad నుంచి అమలాపురం వెళ్తున్న ప్రైవేటు ట్రావెల్స్ బస్సు సూర్యాపేట జిల్లా మునగాల జాతీయ రహదారిపై ప్రమాదానికి గురైంది. పశువులు అడ్డు రావడంతో అదుపు తప్పి ఇళ్ల మీదకు దూసుకుపోయింది. విద్యుత్తు స్తంభాన్ని ఢీకొట్టడంతో తీగలు తెగి ఇళ్ల మధ్యలో పడిపోయాయి. ఇంట్లో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. బస్సులో ప్రయాణిస్తున్న ముప్పై మంది స్వల్ప గాయాలతో బయటపడ్డారు. ప్రయాణికులను మరో బస్సులో ఎక్కించి గమ్యస్థానానికి పంపించారు. డ్రైవర్ అప్రమత్తతతో పెను ప్రమాదం తప్పిందని స్థానికులు తెలిపార్లో ఎక్కించి గమ్యస్థానానికి పంపించారు. డ్రైవర్ అప్రమత్తతతో పెను ప్రమాదం తప్పిందని స్థానికులు తెలిపారు.